నమస్తే sir, chief minister, honourable chief minister గారికి నమస్కారం సార్. మేము ఆర్మీలో 18 సంవత్సరాలు సర్వీస్ చేసి ఇంత ఈ స్థలం కొనుక్కొని ఇల్లు కట్టుకుంటే అన్యాయంగా ఏ ఆదేశాలు లేకుండా మున్సిపాలిటీ వాళ్ళు అని చెప్పి ఇక్కడ లోకల్ దాదాగిరితోటి ఈ విధంగా పడేశారు సార్. ఇది ఎక్కడ అన్యాయము అసలు ఏంటి? అంతకాడికి మమ్మల్ని బార్డర్లో చనిపోయినా బాధ ఉండదు, కానీ ఎంత అన్యాయం జరిగిన తర్వాత మేము ఏ విధంగా సర్వీస్ చేయాలనేది మీరే మాకు చెప్పాలి, న్యాయం చేయాలి. అసలు ఎవరు దీనికి అంతటికి కారణం ఎవరు, ఎందుకు చేశారు, ఏ కోర్టు నుంచి ఆదేశం వచ్చింది, ఇది పడగొట్టి వేరే వాళ్ళకి ఇవ్వమని చెప్పి ఏ కోర్టు నుంచి ఆదేశం వచ్చింది? మేము 2010లో ఈ స్థలం కొనుక్కున్నప్పుడు లేని దోబీఘాట్లు, లేని గవర్నమెంట్ ల్యాండ్ మధ్యలో ఎలా పట్టుకొచ్చినాయి? ఇక్కడ రేట్లు పెరిగేదానికి ఉంది, వాటంతరికి వాటికి గవర్నమెంట్ ల్యాండ్ పట్టుకొస్తున్నాయి. నర్సరావుపేటలో ఎన్నో గవర్నమెంట్ ల్యాండ్లు ఉన్నాయి, ఎన్నో రకాలుగా కట్టుకొని ఉన్నారు, పెద్ద పెద్దోళ్ళు ఉన్నారు. ఈ విధంగా పల్లెటూరు నుంచి వచ్చి సర్వీస్ చేస్తూ 18 సంవత్సరాలు ఆర్మీలో సర్వీస్ చేస్తూ ఇద్దరం అన్నదమ్ములము సంపాదించిన డబ్బుతో కట్టుకున్న దాన్ని ఈ విధంగా ధ్వంసం చేశారు. మీరే ఈ విధంగా చేస్తే మేము ఎక్కడికి వెళ్ళాలి? బార్డర్లో సర్వీస్ చేసేటప్పుడు చచ్చిపోతే అందరూ జేజేలు కొట్టేవాళ్ళు మీరు ఇప్పుడు మాకు ఈ విధంగా అన్యాయం చేస్తే మేము ఎవరికి చెప్పుకోవాలి? ఎక్కడ పోయినా రోజులు రోజులు గడిచిపోతున్నాయి. 10 రోజులు మాత్రమే మాకు లీవ్ ఇస్తున్నారు, 15 రోజులు లీవ్కే వస్తున్నారు. ఎంతో మంది ప్రజలు జేజేలు కొడతారు కానీ ఈ విధంగా అన్యాయం జరిగిన తర్వాత ఎవరు కూడా అసలు సపోర్ట్ చేయరా? అసలు మీకు న్యాయమేనా ఇది? ఎక్కడ న్యాయం ఇది? మేము 18 సంవత్సరాలు సర్వీస్ చేసి సంపాదించుకున్న ఆస్తిని, మా పిల్లల కోసం సంపాదించుకున్న ఆస్తిని అంతకాడికి మాకు ఇక్కడే మా గుంతలు తీసి మమ్మల్ని బొక్కలో పెట్టినా కూడా మాకు బాధ ఉండదు. కానీ మీరు ఇంత అన్యాయం చేశారు కాబట్టి మాకు న్యాయం చేయాలి. ఎన్నో విధాలుగా కష్టపడి బార్డర్లో 12 సంవత్సరాలు మేము బార్డర్ ఏరియాలో నౌకరీ సంపాదించుకున్న ఆస్తి ఇది, దాన్ని ధ్వంసం చేశారు. మా పిల్లల కోసం ఏదో సిటీ పెరుగుతుంది, పిల్లల చదువు కోసం అని కష్టపడి సంపాదించుకున్న ఆస్తి. మీరు ఎంతో మంది జవాన్లు, ఎంతో మంది ప్రజలు, ఆర్మీ వాళ్ళకి అంత సపోర్ట్ చేసేవాళ్ళు, మీరు మాకు ఈ విధంగా సపోర్ట్ చేయలేరా? అసలు ఈ విధంగా జరిగితే ఎవ్వరు ఒక ప్రశ్న కూడా అడగరా? ఏ వార్తలలో ఎన్నో హైలైట్ చేస్తారు, చిన్న చిన్న వాటికి కూడా హైలైట్ చేస్తారు. అలాంటిది ఇంత జరిగినా కూడా ఒక్క న్యూస్ వాళ్ళు కూడా ఇలా రియాక్ట్ కాలేదంటే అర్థం ఏంటి?
బాగా ఫోన్ చేస్తున్నాడు.
పెద్ద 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 రాజకీయ నాయకులు ఇలా ఉన్నారా అసలు ఏంటి? ఆ గోపిరెడ్డి గారు చాలా మంచోళ్ళని ఈ నరసరావుపేటలో మంచి టాక్ ఉంది, కానీ ఆయన అలా చేసి ఉండరని నేను అనుకుంటున్నాను. అసలు ఆయన చేసి ఉండకూడదు. కానీ ఆయన చేసి ఉండకపోతే మరి ఈ విధంగా ఎవరు దమ్ము చూసుకొని ఈ విధంగా చేశారు? ఏ కాగితాలు లేకుండా ఎవరు ఆధారంగా చేశారు? మున్సిపాలిటీ వాళ్ళు వచ్చేసి ఇప్పుడు మేము చేయలేదామంటున్నారు. ఇప్పుడు ఎవరు చేశారు అనేది మాకు కనుక్కొని వాళ్ళకి శిక్షించి మాకు న్యాయం చేయాలి.
2 నిమిషాలు.
జై హింద్, జై భారత్.